రామ్ రామ్, జై సేవాలాల్. అందరికీ జై భీములు, జై సేవాలాల్. నా పేరు రమేష్ నాయక్ గుగులోత్. నేను లంబాడీ ఐక్యవేదిక రాష్ట్ర ముఖ్య సమన్వయకర్తగా పనిచేస్తూ ఉన్నాను. అయితే గత నెల రోజులుగా చూస్తూ ఉంటే తెలంగాణ రాష్ట్రంలో కోయ సమాజం నుంచి తెల్లం వెంకట్రావు గారు, అలాగే గోండు సమాజం నుంచి సోయం బాబురావు గారు, అలాగే మిగతా ఇద్దరు కలిసి సుప్రీంకోర్టులో ఒక స్పెషల్ లీవ్ పిటిషన్ పెట్టడం జరిగింది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళు ముఖ్యంగా చెప్పే విషయం ఏంటంటే, ఎమర్జెన్సీ సమయంలో రాజ్యాంగాన్ని వయలేట్ చేస్తూ లంబాడీలు, సుగాలీలు, బంజారాలను ఎస్టీ రిజర్వేషన్ కిందికి తెచ్చారనేది వాళ్ళ ప్రథమ అభియోగం. అలాగే అది ఎమర్జెన్సీ కాలము. ఎమర్జెన్సీ సమయంలో ఎలాంటి పార్లమెంటు సమావేశాలు లేవు. అయినా కూడా 1976లో వీళ్ళు ఈ GOMS number 108/1976ని తీసుకురావడం జరిగిందని చెప్పేసి ఒక అభియోగం తెలుపుతూ ఉన్నారు. సో ఈ విషయాలపైన మన సమాజానికి కొన్ని విషయాలు తెలియాల్సిన అవసరం ఉంది. అలాగే గోండు గిరిజనులకు, అలాగే గిరిజన సామాజిక వర్గానికి చెందిన కోయలకు, ఈ ఇద్దరి రాజకీయ అవసరాల కోసం వీరి యొక్క దీంట్లో ఉన్న రాజగోండ్లు మరియు రాజకోయల యొక్క రాజకీయ లబ్ధి కోసం వీరు ఈ సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. అలాగే సమాజం యొక్క సమయాన్ని వృధా చేస్తున్నారు అనే విషయాన్ని మనం గమనించాలి. ఎందుకంటే మిత్రులారా, ఈ భారతదేశంలో ఎమర్జెన్సీ అనేది 1975 జూన్ 25వ తారీఖున మొదలవుతుంది. అలాగే 1977 మార్చి 21వ తారీఖున ముగుస్తుంది. అంటే దరిదాపు 21 నెలల పాటు భారతదేశంలో ఎమర్జెన్సీ ఉంది. ఈ ఎమర్జెన్సీ కాలంలో భారతదేశానికి రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్. ఇది ఇంటర్నల్ డిస్టర్బెన్స్ వల్ల వచ్చిన ఎమర్జెన్సీ. అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు ఉండేవారు. ఈ సమయంలో ఈ 21 నెలల సమయంలో దరిదాపు 3 నుండి 5 సార్లు పార్లమెంట్ సమావేశాలు జరిగినాయి. అంటే లోక్సభ మరియు రాజ్యసభ. ఎలా అంటే, మొదటగా మాన్సూన్ సెషన్ అంటే వర్షాకాల సమావేశాలు, దాని తర్వాత 76లో వింటర్ సెషన్, అలాగే మరలా ఇంకో 2-3 ప్రముఖంగా ఉన్నా కూడా 5 సెషన్లు జరిగినా కూడా మనం ఈ 2 సెషన్ల గురించి బాగా మాట్లాడుకోవాలి. 1975 ఇమీడియట్గా ఎమర్జెన్సీ రాగానే మొదలుపెట్టిన మాన్సూన్ సెషన్ గురించి, అలాగే 1976లో ఏదైతే వింటర్ సెషన్ ఏదైతే జరిగిందో ఈ రెండింటి గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. 75లో ఎమ్మటే ఎమర్జెన్సీ వచ్చిన తర్వాత జరిగిన సెషన్లో కేవలం ఎలాంటి క్వశ్చన్ అవర్ లేకుండా మెజారిటీతో ఈ సెషన్ను నడపడం జరిగింది. అలాగే 1976లో వింటర్ సెషన్ క్వశ్చన్ అవర్ లేకుండా ప్రభుత్వం ఆధిక్యతతో చట్టము మరియు సవరణలు చేసింది. ఈ సమయంలో 1976 సెప్టెంబర్ 18వ తారీఖున GOMS number 108ని గెజెట్ రూపంలో అప్పటి రాష్ట్రపతి తీసుకురావడం జరిగింది. ఈ రాష్ట్రపతి తీసుకొచ్చిన గెజెట్ అల్లటప్పగేం రాలేదు. పార్లమెంట్ సమావేశాలు లోక్సభలో చర్చకు రాకుండా రాలేదు, అలాగే రాజ్యసభలో చర్చ జరగకుండా రాలేదు. ఎందుకంటే సెప్టెంబర్ 1వ తారీఖు 1976లో మొదట లోక్సభలో ఈ యొక్క బిల్లు పైన చర్చ జరుగుతుంది. అలాగే సెప్టెంబర్ 3వ తారీఖున రాజ్యసభలో చర్చ జరుగుతుందనే విషయాన్ని మనము గమనించాల్సిన అవసరం ఉంది. అంటే ఈ కోయ సమాజానికి సంబంధించిన అతి తెలివి ప్రదర్శించే సోయిలేని సోయం బాబురావు, అలాగే ఏమీ తెలియని తెలిసి తెలియని తెల్లం వెంకట్రావు, వీరు సమాజాన్ని ఈ విషయం మీద తప్పుదోవ పట్టిస్తున్నారనే విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఎలా మనం ఏదైతే మాట్లాడుతున్నామో ఈ యొక్క ఎమర్జెన్సీ కాలంలో దరిదాపు 5 ఏమంటారు అమెండ్మెంట్ యాక్ట్లు, రాజ్యాంగాన్ని అమెండ్మెంట్ చేయడం అనేది జరిగింది. ఒకటి 38వ అమెండ్మెంటు, 39వ అమెండ్మెంటు, 40, 41 అండ్ 42, దరిదాపు ఈ 5 అమెండ్మెంట్లు జరిగినాయి. అలాగే 50కి పైగా జీవోలు వచ్చినాయి. మరి ఈ విషయం మన సమాజానికి తెలియకుండా తప్పుదోవ పట్టిస్తుంది. కోయ సమాజాన్ని తప్పుదోవ పట్టించేది ఎవరు? గోండు సమాజాన్ని తప్పుదోవ పట్టించేది ఎవరు? అలాగే లంబాడి, ఎరుకల, యానాది సమాజాన్ని అభద్రతా భావాన్ని గురి చేస్తున్నారు. కాబట్టి వీళ్ళపైన క్రిమినల్ కేసులు పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దీనివల్ల సమాజంలో అన్రెస్ట్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంది, లా అండ్ ఆర్డర్ తప్పిపోయే అవకాశం ఉంది. కాబట్టి వీరిని తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం వారి పార్టీలోనే ఉన్నారు కాబట్టి బేజాబ్తాగా వాళ్ళను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. అలాగే ఇతర పార్టీలు ఎవరు వీరిని చేర్చుకోవద్దని చెప్పేసి మేము లంబాడీ ఐక్యవేదిక ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మిత్రులారా, మనం ఒకటే గమనించాలి, 2018లో కూడా వీరు స్పెషల్ లీవ్ పిటిషన్ వేయడం జరిగింది. అప్పుడు కూడా లంబాడి సామాజిక వర్గానికి సంబంధించిన tribal lawyers association Kishan Raj Chavan ఆధ్వర్యంలో రిట్ పిటిషన్ వేయడం జరిగింది. అంటే మాకు ఇంప్లీట్ పిటిషన్ వేయడం జరిగింది. అలాగే అప్పుడు జాతి పెద్దలందరూ కలిసి ఒక అడ్వకేట్ను కూడా మాట్లాడుకుని ఇంప్లీట్ పిటిషన్ వేయడం జరిగింది. మరలా ఇది కూడా ఈ యొక్క ఏదైతే రెండు ఇప్పుడు రెండు ఒకటి అనుకుంటున్నాం కానీ రెండు రిట్ పిటిషన్లు వేసినట్టుంది. ఈ రెండింటిని కూడా వీటితో కలిపే అవకాశం ఉంది కాబట్టి మనము దీంట్లో కూడా భాగస్వాములం ఉన్నామని చెప్పేసి ఇంప్లీడ్ వేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి జై సేవాలాల్, జై భీమ్ తెలుపుతున్నాను.